జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Srinighasa ఛానల్కి స్వాగతం. జాన్ పాల్ అని ఒక పాస్టర్ ఈ మధ్య ఎక్కువగా సోషల్ మీడియాలో కనిపిస్తున్నారు. అదేనండి మీరు అనుకుంటున్నది నేను అనుకుంటున్నది ఒకరి గురించే. వగరుగా పొగరుగా మాట్లాడుతూ అందరినీ తీసిపారేస్తూ తనంతటి వాడు లేడని ఫీల్ అయిపోతూ ఎప్పుడూ కొత్త కొత్త తళతళలాడే బ్లేజర్లను వేసుకుని మాట్లాడుతుంటాడే ఆయనే. ఇంకా చెప్పాలంటే ద్వేషము అంటే తక్కువ ప్రేమ అని పెట్టుకు చదువుకోవాలి అని అన్నాడే ఆయనే. ఆయన ఈ మధ్య మాట్లాడుతున్న మాటల్లో నాకు చాలా సందేహాలు వచ్చాయి. చిన్న చిన్న వీడియోల ద్వారా నాకు వచ్చిన సందేహాలని ఆయన్ని అడగాలనుకుంటున్నాను. ఆయన ఈ వీడియోలను చూస్తాడా, ఆన్సర్ ఇస్తాడా అన్నది నాకు అనవసరం. ఆయన మాట్లాడే మాటల్లో ఉన్న అబద్ధాలు, నాకు వచ్చిన సందేహాలు మీ ముందుకు తీసుకురావడమే ఈ వీడియోల యొక్క ముఖ్య ఉద్దేశ్యం. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. శివశక్తి ఛానల్కి డిబేట్కి వచ్చినప్పుడు అక్కడ ఈయన మాట్లాడిన మాటలలో ఈ చిన్ని ముక్క మీరు వినేయండి ముందర.
హిందూయిజం చదివాను.
హిందూయిజం అంటే ఏం చదివారు హిందూయిజంలో?
హిందూయిజంలో మీ ప్రామాణిక గ్రంథాలు ఉన్నాయి కదా, భగవద్గీత, భారతం, రామాయణం, వేదాలు, వీటిని చదివాను.
మొత్తం సంపూర్ణంగా.
మొత్తం చదివాను. ఏది ట్రాన్స్లేషన్ చదివాను, మూల భాష చదవాలి నాకు తెలియదు.
మళ్ళీ ఒకసారి వినండి.
హిందూయిజం చదివాను.
హిందూయిజం అంటే ఏం చదివారు హిందూయిజంలో?
హిందూయిజంలో మీ ప్రామాణిక గ్రంథాలు ఉన్నాయి కదా, భగవద్గీత, భారతం, రామాయణం, వేదాలు, వీటిని చదివాను.
మొత్తం సంపూర్ణంగా.
మొత్తం చదివాను. ఏది ట్రాన్స్లేషన్ చదివాను, మూల భాష చదవాలి నాకు తెలియదు.
సనాతన ధర్మానికి సంబంధించిన ఈ గ్రంథాలు చదివానని చదవలేదని డాక్టర్ గారితో ఒకలా, కరుణాకర్ గారితో ఒకలా, రకరకాల చోట్ల రకరకాల వేదికల మీద రకరకాలుగా మార్చాడు ఈయన మాట. మొత్తానికైతే ఇక్కడ చదివానని, అది కూడా అనువాదాలు చదివానని చెప్తున్నాడు కదా. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, ప్రతి అడ్డగాడిదకి ఇదో ఫ్యాషన్ అయిపోయింది. వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు, రామాయణ మహాభారతాలు, భగవద్గీత అన్నీ చదివేశామని చెప్పడం. కాకపోతే ఈయన చెప్పినవే తీసుకుందాం. రామాయణం, భగవద్గీత, మహాభారతం, వేదాలు. ప్రతి అడ్డగడిదికి ఇదో ఫ్యాషన్ అయిపోయింది. ఏమనుకోకు నాయనా, ఇది నా అలవాటు, మాట తీరు. ఈయన గారి ఒక్క విషయమే తీసుకుందాం. భగవద్గీత, రామాయణం, మహాభారతం, వేదాలు చదివేశాట, ట్రాన్స్లేషన్స్ చదివేశాట. మూలం చదవలేట పాపం, అక్కడికి దయతలచి ట్రాన్స్లేషన్స్ చదివేశాట. ఒక్కొక్కటి తీసుకుందాం. ముందు భగవద్గీత పక్కన పెట్టి రామాయణం చూద్దాం. రామాయణం తీసుకుంటే ఏ రామాయణం చదివాడు చెప్పలేదు. పోనీ ఆయన చెప్పలేదు కాబట్టి నేను ఎజ్యూమ్ చేసుకుని వాల్మీకి రామాయణం మూలము ప్రామాణికం కాబట్టి దాని ట్రాన్స్లేషనే చదివాడు అని అనుకుందాం. మొత్తం రామాయణం ఎన్ని భాగాలు? 7 కాండలు. పోనీ ఉత్తర రామాయణం పక్కన పెట్టేసిన 6 కాండలు. 6 కాండల రామాయణాన్ని పూర్తిగా తెలుగు అనువాదం చదవాలి అంటే రోజుకి 2-3 సర్గలు చదివితేనే నాకు ఏడాది పట్టింది. కిరణాస్త్రం గారి ఛానల్లోనూ శ్రీరామనవమికి రామాయణ పారాయణం పెట్టారు. రోజుకి సరాసరిని 9 నుంచి 11 గంటలు ఆపకుండా చదివితే 9 రోజులు పట్టింది. అట్లాంటిది మహాభారతం 18 పర్వాలుంటుంది. ఎంత ట్రాన్స్లేషన్ తీసుకున్నా అది పూర్తిగా చదవడానికి ఎంతకాలం పడుతుంది? భగవద్గీత 700 శ్లోకాలు. ఊరికినే కథ చదువుకున్నట్టు చదువుకుని వెళ్ళిపోవడానికి ట్రాన్స్లేషను అదంతా ఈజీగా అర్థమైపోతుందా? ఇంకా ఫైనల్గా వేదాలకొద్దాం. వేదాన్ని వేదవ్యాస భగవానుడు 4 వేదాలుగా విభాగం చేసి మనకు అందించాడు. 4 వేదాలు లభ్యమవుతున్నాయి మనకి. వాటి పేర్లు చాలామందికి తెలుసు, అంతవరకు సరే. అసలు వేదము అంటే ఏమిటో తెలుసా వీడికి? విద్ అనే శబ్దం నుంచి పుట్టింది వేదము. వేదము అంటే జ్ఞానము అని అర్థం. వేదాలు చదివేశాట ట్రాన్స్లేషన్స్. అసలు ఒక్కొక్క వేదము దేని గురించి మాట్లాడుతుందో తెలుసా? ఒక్కొక్క వేదంలో మళ్ళీ ఎన్ని విభాగాలు ఉంటాయో తెలుసా? సంహితాలని, అరణ్యకాలని, బ్రాహ్మణాలని, ఉపనిషత్తులని వేద విభాగాలుంటాయని తెలుసా? అసలు ఆ ట్రాన్స్లేషన్స్ అవన్నీ చదవడానికి ఎంత కాలం పడుతుందో తెలుసా? 4 వేదాలవి. అడ్డగాడిదల్లారా, మీకు అంత చులకనైపోయిందా వేదాలంటే? ఇంత సులభంగా అబద్ధాలు ఎలా కూసేస్తారు వేదికల మీద కూర్చుని? ఇంకా నయం వేదాంగములు, స్మృతులు, పురాణాలు, ఉపపురాణాలు, ఇంకా ఇవన్నీ లిస్ట్ కూడా చదవలేదు. ఓహో, కరుణాకర్ గారు ఆ గ్యాప్ ఇచ్చినట్లేరు. ఒకవేళ ఆ గ్యాప్ ఇస్తే అవి కూడా చదివేవాడివేమో. ప్రస్థానత్రయము అంటే ఏమిటి అని ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను చాలా రోజుల క్రితం నేను నా ఛానల్లో. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, ఎవరికైనా ఆసక్తి ఉంటే చూడవచ్చు. వీళ్ళు అబద్ధాలు ఇంత ఆసువుగా చెప్తున్నారు కదా, అబద్ధాలు చెప్పడం గురించి వీళ్ళ బైబిల్లో ఉందో కొన్ని వచనాలు చూద్దాం. యిర్మీయా 9:3, విండ్లను త్రొక్కి వంచునట్లు అబద్ధమాడుటకై వారు తమ నాలుకను వంచుదురు, దేశములో తమకున్న బలమును నమ్మకముగా ఉపయోగపరచరు, నన్ను ఎరుగక కీడు వెంట కీడు చేయుచు ప్రవర్తించుచున్నారు, ఇదే యెహోవా వాక్కు. నిర్గమకాండము 23:7, అబద్ధమునకు దూరముగా నుండుము, నిరపరాధినైనను నీతిమంతునినైనను చంపకూడదు, నేను దుష్టుని నిర్దోషినిగా ఎంచను. లేవీయకాండము 19:11, నేను మీ దేవుడనైన యెహోవాను, మీరు దొంగిలింపకూడదు, బొంకకూడదు, ఒకనితో ఒకడు అబద్ధమాడకూడదు, నా నామమును బట్టి అబద్ధ ప్రమాణము చేయకూడదు, నీ దేవుని నామమును అపవిత్రపరచకూడదు, నేను యెహోవాను. మరి అబద్ధాలు చెప్తే శిక్షలు ఎలా ఉంటాయి బైబిల్లో? నాకు తెలిసిన 1-2 వచనాలు ఇక్కడ రాశాను, మీకేమైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్రకటన గ్రంథము 21, పిరికివారును, అవిశ్వాసులును, అసహ్యులును, నరహంతకులును, వ్యభిచారులును, మాంత్రికులును, శవారాధికులును, అబద్ధికులందరును అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు, ఇది రెండవ మరణము. ఈ వచనంలో విగ్రహారాధికులు అని రాసిన చోట నాకు మండి శవారాధికులు అని నేనే రాశా. సామెతలు 21:6, అబద్ధములాడి ధనము సంపాదించుకొనుట ఊపిరితో సాటి, దానిని కోరువారు మరణమును కోరుకొందురు. చూసారా, అబద్ధాలాడితే గట్టి పనిష్మెంటే ఉందండోయ్ బైబిల్లో. జాన్ పాల్ గారు, మీ యేసుప్రభు మీకేం నేర్పించాడండి?
అసలు ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించడం నేర్పించారు తప్ప ఆయన. అసలు ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించడం నేర్పించారు తప్ప ఆయన.
అయితే ఇంకేమి, మంచి బ్లేజర్లు వేసుకుని చెంపలు చూపించడానికి రెడీగా ఉండండి మరి.
త్వరలో మీ బుగ్గలు చక్కగా ఎరుపెక్కి గులాబీ మొగ్గల్లా అయిపోతాయన్నమాట. ఇంకా చెంపలు చూపించడమే మీ పని. వీక్షకులారా, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఆ కామెంట్స్ చూసి మేము చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.